Yerragondapalem నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఉన్నారు. చంద్రశేఖర్ గారితో మాట్లాడదాం. చంద్రశేఖర్ గారు, గుడ్ ఈవినింగ్ సార్.
నమస్కారం బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మా తోటి మిత్రులకి, దీపక్ రెడ్డి గారికి, అలాగే శివప్రసాద్ శివశంకర్ గారికి
ముందుగా మీకు శుభాకాంక్షలు ప్రైమ్ నైన్ న్యూస్ తరపు నుంచి, మా యాజమాన్యం తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి.
ధన్యవాదాలు. Thank you
ఇదే మా ప్యానల్లో అనేక డిబేట్లలో పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మీ విధానాలను, మీ గళాన్ని వినిపించి ఇంత పెద్ద వేవ్లో కూడా ఎమ్మెల్యేగా గెలిచి తీరు ఏదైతే ఉందో నిజంగా దానికైతే మీకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
thank you very much Brahmanaidu గారు. అవకాశం చాలా సందర్భాల్లో ఇచ్చినటువంటి ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, మీకు, అలాగే ప్రేక్షకులకి, వీక్షకులకి అందరికీ నా నమస్కారం. మరియు ముఖ్యంగా ఎర్రగొండపాలెం ప్రజలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సో
అనేక అనే అనేక రకాలైనటువంటి ఉద్యోగస్తుల్ని చాలా చాలా వీటిలో మారుస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ప్రక్షాళన పేరుతోటి వివక్ష రాజకీయం చేయడం అనేది chandrababu నాయుడు గారికి తగదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వ విధానాలని ఆ ప్రభుత్వానికి అనుకూలంగా అధికారులు ఆ చర్యలు తీసుకుంటారు, వారికి అనుకూలంగానే వెళుతూ ఉంటారు. chandrababu నాయుడు గారి పేరు మీద రిజిస్టర్ అయినటువంటి కేసులు, ఎగ్జాంపుల్ స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం, సీమన్స్ అనే కంపెనీ తరఫున జరిగినటువంటి మూడు వందల డెబ్భై కోట్ల స్కామ్లో అధికారులు కూడా ఉన్నారు. ఏ అధికారి అయితే తన పని వింటాడో, తను పని చేస్తాడో, తనకు అనుకూలంగా మెలుగుతాడో వాళ్ళని పెట్టుకొని పరిపాలన చేయటం మొట్టమొదటి నుంచి కూడా chandrababu నాయుడు గారికి ఉన్నటువంటి అలవాటు. ఇవాళ సమర్థులైనా అంటున్నారు మీరు. సమర్థత అంటే ఎట్లా? వీరి అవినీతికి అడ్డుగా లేకపోవడం సమర్థత, లేక వీరి అవినీతిలో భాగస్థులు అయ్యేటటువంటి సమర్థతను కోరుకుంటున్నారు వారు చెప్పాలా? నిన్న కొంతమంది ఐఏఎస్ అధికారులు వెళ్ళి వారిని పుష్పగుచ్చం ఇచ్చేసి విష్ చేయడానికి వెళితే కనీసం వాళ్ళ దగ్గర పుష్పగుచ్చం తీసుకునేటటువంటి సంస్కారం కూడా లేకపోతే ఎలాగా? ఏ అధికారి అయినా వారి యొక్క ప్రభుత్వంలో వారికి ఇచ్చినటువంటి విధుల్ని నిర్వహిస్తారు.
అవును,
ఇంత వివక్ష ఎందుకు? ఇది ఎంతవరకు వెళ్ళిపోయింది అంటే ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా సాక్షాత్తు ఆ భగవంతుడి సన్నిధిలో కూడా వివక్ష రాజకీయం. ధర్మారెడ్డి గారిని తప్పించినటువంటి విధానం కానీ, chandrababu నాయుడు గారు లోకేష్ గారు మాట్లాడుతున్నటువంటి విధానం కానీ, భయపెడుతున్నటువంటి విధానం కానీ చాలా తప్పుగా ఉంది.
దేవుని సన్నిధిని కూడా కక్ష రాజకీయాలకు వేదికగా చేయడం అనేది ఇది chandrababu నాయుడు గారికి telugudesam పార్టీకే దక్కుతుందేమో ఈ పేటెంట్. గతంలో అనేక సందర్భాల్లో అనేక పార్టీలు గొప్ప గొప్ప విజయాలు నమోదు చేశాయి.
అవును.
కానీ ఇంత పెద్ద విధ్వంసకాండని ఏ పార్టీలు సృష్టించలేదండి. ఏ రోజైతే రిజల్ట్స్ వచ్చాయో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి చోట విధ్వంసకాండ కొనసాగుతూనే ఉంది. ప్రతి చోట కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద, వారికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తుల మీద, వారి పార్టీని వారి పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారి మీద, లేకపోతే వారు పెంచుకున్నటువంటి కక్ష పెంచుకున్నటువంటి వ్యక్తుల మీద చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు.
ఎవరి మీద ఎవరి మీద సార్?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ఉండొచ్చు, బట్ నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ సాధించినటువంటి ఏకైక పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అతి ఎక్కువ ఓటింగ్ వచ్చినటువంటి ఏకైక పార్టీగా ఈరోజు ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరు మూడు పార్టీలు కలిసి పోటీ చేసి గెలిచారు. ఎస్, మీకు ప్రజలు మంచి అవకాశం ఇచ్చారు, మంచి పరిపాలన అందించండి. నోటితో మాట్లాడేదానికి నొసలతో వెక్కిరిచ్చినట్టుగా chandrababu నాయుడు గారు, pawankalyan గారు వివక్షకు తావే లేదంటారు. మరి విద్వేషాలని రెచ్చగొడుతూనే ఉంటారు, జనాల మీద దాడులు చేస్తూ ఉంటారు, తలలు బగలగొట్టిస్తుంటారు, కేసులు మాత్రం పెట్టించరు. ఏ పోలీసు వారు పని చేయడానికి వీలు లేకుండా హుకుం జారీ చేస్తారు. ఇవాళ ఓడిపోయినటువంటి చోట్ల పది చోట్ల ఓడి పదకొండు చోట్ల ఓడిపోయారు. ఓడిపోయిన చోట్ల కూడా ఇన్ఛార్జీలను వేపించి ఇప్పటి నుంచే అధికారుల మీద పెత్తనం చలాయించేటటువంటి కార్యక్రమాలకు ఒడిగడుతున్నారు.
అంటే సార్ వారి వారి మంత్రి శాఖ మంత్రిత్వ శాఖలు కూడా నిన్ననే కేటాయించారు. బాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, pawankalyan గారు ప్రమాణ స్వీకారం చేసి కూడా వన్ వీక్ కూడా కాలేదు కదా ఇంకా.
Yes correct. One week కాకముందే
అంటే ఈ వన్ వీక్ లోపునే ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు నియోజకవర్గానికి, ఇప్పుడు మీ మీద ఎవరైతే పోటీ చేసి ఓటమి చెందారో కూటమి నేత, సో ఆయనకు అధికారాలు ఇచ్చేసి ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ని, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆయనకు అనుకూలంగా వెంటనే పోస్టింగ్లు వేసేసుకొని మీ మీద ఏమన్నా దాడులు చేస్తా ఉన్నారా?
రీసెంట్ త్రీ డేస్ బ్యాక్ ఎర్రగొండపాలెంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు వాళ్ళ ఇన్ఛార్జ్ గారు. ఆ మీటింగ్లో అధికారులందరినీ పిలిచి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు, నేను చెబితే తప్ప పనులు చేయడానికి వీలు లేదు, నేను చెబితే తప్ప సర్పంచులకి బిల్లులు పెట్టడానికి వీలు లేదు, జీతాలు పెట్టడానికి వీలు లేదు, ఈవోలని బెదిరించటాలు ఇవన్నీ చేస్తున్నారు. ఇది వాస్తవం. ఇది నేను ఎర్రగొండపాలెంలో ఒక్కచోట జరుగుతుందని కాదు, ప్రతి చోట జరుగుతుంది. ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టుగా మీ వ్యవహార సరళి ముందుకు వెళుతూ మళ్ళీ మీరు ఏదో హితబోధ చేసేటటువంటి కార్యక్రమాలు మానుకుంటే మంచిది. ఇది చూడండి, ఎర్రగొండపాలెంలోనే వారి యొక్క పార్టీ వాళ్ళు ఎలా పెట్టరేగిపోతున్నారంటే, ఏకంగా ఒక మన ఆఫీస్కి, సచివాలయానికి పసుపు రంగు వేసేశారు. అట్లాగే పంచాయతీ ఆఫీస్కి పసుపు రంగు వేసేశారు. ఈ వాళ్ళ యొక్క పార్టీ వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరన్నా ఎదురు తిరిగితే దాడులు చేస్తున్నారు. అధికారుల్ని బదలాయించటం దేనికి సూచన? అవినీతి కానీ ఉంటే అవినీతి అధికారుల్ని మీరు పట్టుకోండి, అవినీతిని బయటకు తీయండి, వారి మీద చర్యలు తీసుకోండి, ఎలా అవినీతికి వారు పాల్పడ్డారో వాళ్ళని బయటకు లాగండి, ప్రజల మధ్యలో వాళ్ళని నిందితులుగా నిలబెట్టండి. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. మీకు అధికారం వచ్చిందని పెట్టరేగిపోతూ, విధ్వంసాలు రెచ్చగొడుతూ, జనాల మధ్య చిచ్చు పెడుతూ, దాడులు చేయిస్తూ ఈ రకమైనటువంటి రాజకీయంలో మీరు సాధించేది ఏమీ లేదు. మీకు మేము ఐదు సంవత్సరాల్లో మాకు వ్యతిరేకత వచ్చింది అనేది నిజమైతే మీకు పది రోజుల్లోనే వ్యతిరేకత వచ్చింది కూడా నిజం. ఇవాళ ఎలా ఉందంటే మంత్రి శాఖలు
సార్ ఇంకో ఇప్పుడు వారు వా
నిజం అయితే ఏంటండి, నిజం అయితే అనేది తప్పు కదా ఎమ్మెల్యే గారు.
ఎట్లా సార్, ఎట్లా అంటారు ఎట్లా అంటారు ఎట్లా అంటారు
నిజం అయితే అనే మాట తప్పు కదా, ప్రజలు మీరు అవహేళన చేసినట్టు కదా. ప్రజలు అంత క్లియర్ గా మీకు డెసిషన్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత
మీకు కూడా వచ్చింది సార్, మీకు కూడా వచ్చింది అంటున్నాం. మేమేమంటున్నాం అంటే మెగా డీఎస్సీ అని చెప్పారు సార్.
పార్టీ ఉండాలి కదండి.
సార్ ఒక మాట, దీపక్ రెడ్డి గారు, మీరు గెలిచారు మేము ఒప్పుకున్నాం, మీరు గెలిచారు మేము ఒప్పుకున్నాం, మీరు ప్రజలకు కొన్ని హామీలు ఇచ్చారు.
రేపు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోగానే మీ పార్టీ అయిపోద్ది, అంతటితో క్లోజ్ అయిపోద్ది.
నిజంగా హామీలు నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మీకుందా లేదా? మొట్టమొదటి సంగతం సంతకంతో దగా రాజకీయాన్ని మొదలుపెట్టారు కదా. మీరు మెగా డీఎస్సీ అన్నారు సార్, మీరు మెగా డీఎస్సీ అన్నారు, దాన్ని డగా దగా డీఎస్సీ చేశారు. మెగా డీఎస్సీ అంటే ఏంటి సార్ మీరు చెప్పండి?
యా యా రెస్పాండ్ అవ్వండి.
ఈ రాష్ట్రంలో ఒక్క నిమిషం, ఈ రాష్ట్రంలో మీ మానస పుత్రిక ఈనాడు పేపర్లో యాభై వేల ఆరు వందల డెబ్బై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని వచ్చింది. ఇది మాట్లాడింది కూడా ఎవరంటే ధర్మేంద్ర ప్రధాన్ గారు, పార్లమెంటు సాక్షిగా విద్యాశాఖ మంత్రి, కేంద్ర విద్యాశాఖ మంత్రి గారు యాభై వేల ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయని వారు మాట్లాడారు. ఇదే దాన్ని మీ యొక్క మానస పుత్రిక పేపర్లో కూడా వేశారు. ఈ యాభై వేల ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులుంటే మీరు మెగా డీఎస్సీ ఇరవై ఐదు వేలకు తగ్గకుండా మేము ప్రకటిస్తామని చెప్పినటువంటి మీరు ఆరు వేల ఉద్యోగాలు మేమిచ్చినటువంటి డిఎస్సిని క్యాన్సిల్ చేస్తూ ఆ ఆరు వేల ఉద్యోగాల్ని మీరు కలుపుకొని పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చారంటే ఇది దగా కాదా?
అంటే ఇచ్చినందుకు బాధపడుతున్నారా మీరు?
ప్రజల్ని మోసం చేయడం కాదా?
ఇచ్చినందుకైనా బాధపడుతున్నారా చంద్రశేఖర్ గారు?
అంటే మెగా డీఎస్సీ అని మీరు దగా చేయడం కాదా అంటున్నాను.
రైట్ రైట్ రైట్
పద్నాలుగు వేల ఉద్యోగాలు మేము ఇచ్చాం, మీరు ఇచ్చిందే ఉంది గొప్ప.
సరే, మళ్ళీ ఏమో వెయిట్ చేయండి.
రెండవది రెండవది వినండి సార్, వినండి సార్, ఐదు ఐదు సంతకాలతోటే దగా మొదలు పెట్టారు.
ఇప్పుడు అసెంబ్లీలో అడగండి ఇవన్నీ, మీకు అవకాశం వచ్చింది కదా చంద్రశేఖర్ గారు.
మొట్టమొదటిది ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పనివ్వండి సార్. రెండవది కూడా ల్యాండ్ టైటిలింగ్. ల్యాండ్ టైటిలింగ్ మీద విపరీతమైనటువంటి ఒక విషయాన్ని ప్రజల్లోకి చొప్పించారు. ల్యాండ్ టైటిలింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు వేసుకుంటున్నారు, మన పట్టా పుస్తకాల మీద వారి ఫోటో ఎందుకు? ఎస్, కొన్ని అభ్యంతరాలు మీరు వ్యక్తపరిచారు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అలాంటివి ఏమైనా తొలగించేసి మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పకడ్బందీగా అమలు పరచవచ్చు. ఇవాళ డెబ్బై పైగా దేశాలలో, ఆస్ట్రేలియా, కెనడా, అమెరికా లాంటి దేశాలలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వంతో పొత్తులో పెట్టుకున్నటువంటి మీరు ఆ వేదికగా సీఎం పిఎం గారి ముందు సంతకం పెట్టకుండా దగా చేస్తూ మళ్ళీ ఇంకొక డేట్ పెట్టుకొని ఆయన వెళ్ళిపోయిన తర్వాత సంతకం పెట్టారు. Land titling land titling act తెచ్చింది ఎవరండి?
Right right
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చింది కేంద్ర ప్రభుత్వం.
కేంద్ర ప్రభుత్వం.
ఆల్రెడీ రాజస్థాన్లో ఇంప్లిమెంట్ చేశారు, telangana లో ఇంప్లిమెంట్ అయింది. ప్రధానమంత్రి గారే సి తన సిఎస్లతోటి మీటింగ్లో ప్రధానమంత్రి గారే ఏపీ రాష్ట్రం అమలుపరుస్తున్నటువంటి విధానం చాలా చక్కగా ఉంది అని పొగిడాడు ల్యాండ్ టైటిలింగ్ దాని మీద. ఎస్, మీరు మీకు అభ్యంతరాలు ఉంటే కొన్ని నిబంధనలు మీరు సడలించాలనుకుంటే మీరు సడలించి దాన్ని ఇస్తే ఒక పేదవాడికి హక్కు కలిగేది. ఇవాళ మీరు ఆ పేదలకు కలిగినటువంటి హక్కుని కూడా హరించి వేశారు. ఎందుకు హరించారు అంటే అమరావతిలో కొల్లగొట్టినటువంటి భూముల్ని కొట్టేయడానికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు.
రైట్ రైట్ రైట్.